All my dears, మరి manyam PULI ఈరోజు ఒక విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా దీన్ని చాలా అమూల్యంగా తీసుకోవాలని కోరుచున్నాను, ఎందుకంటే చాలా విలువైంది ఇది. మరి మీరు ఎప్పుడైనా సరే మీ ఫ్యామిలీతో కానీ మీరు కానీ సూపర్ మార్కెట్కి వెళ్ళే ముందు ఒకటి గమనించాలి. అంటే నేను ఒకటి చెప్తాను, మీకు నచ్చితే చెయ్యండి, లేకపోతే లేదు. అంటే మనిషి సైకాలజీ గురించి మీకు అందరికీ చెప్తున్నాను అనమాట. మనకి ఒక కేజీ పందారు కావాలనుకో, మన కిరాణా కొట్టు దగ్గరికి వెళ్తే ఈ కేజీ పందారు మాత్రమే మనం కొనుగోలు చేస్తాం. కేజీ కందిపప్పు కావాలనుకోండి, కేజీ కందిపప్పు మాత్రమే కొనుగోలు చేస్తాం. అంటే ఇందులో ఎక్కడా కూడా మనకు వేస్టేజ్ ఉండదండి. అంటే ఏదో ఒక రూపాయి ఎక్కువ అవుతుందని చెప్పి మనం ఒక రూపాయి ఆఫర్ వస్తుంది లేదా 2 రూపాయలు ఆఫర్ వస్తుందని చెప్పి ఈ సూపర్ మార్కెట్కి వెళ్ళి మనం ఇక్కడ కొంటూ ఉంటాం జనరల్గా. కానీ అది ఎప్పుడు చేయకూడదు. ఎందుకనంటే నేను ఫస్ట్లో ఒక భీమవరం సూపర్ మార్కెట్కి వెళ్ళాను. అందులో సరే మామూలు మాకు మామూలుగా మాకు ఎంత ఒక ఇద్దరు ముగ్గురు మాకు నెలకైతే గట్టిగా అయితే నాకు తెలిసిన మటుకు ఒక 5,000 రూపాయలు 4,000 రూపాయలు కిరాణా సామాను అయితే సరిపోతుంది మాకు, అంతే కదా. కానీ ఇందులో చూడండి 17,000 రూపాయలు బిల్ అయిందండి నాకు. 17,000 రూపాయలు బిల్ అయింది సూపర్ మార్కెట్కి వెళ్తే. అంటే ఇందులో నేను చేసిన ఏంటంటే ఈ కిరాణాకు సంబంధించి పెద్ద ఏం లేవు, తక్కువే ఉన్నాయి. నాకు కావాల్సినవి రెగ్యులర్గా వాడి కొన్నే ఉన్నాయి. అవసరం లేనివి మాత్రం ఈ పనికి మాలిన 10 ఉన్నాయి. నేను అది చూసి ఇది కొందామా అది కొందామా, ఇవన్నీ ఆ బట్టలు కొందామా ఈ కొందామా అని చిల్లర చిల్లరగా 17 రూపాయలు 17,000 బిల్ అయిందండి. నేనైతే మా మిస్సెస్ ఇద్దరు తీసినాయి. సరే మళ్ళీ ఇంకొకసారి వెళ్ళానండి, అప్పుడు ఒకసారి 12,000 అయింది. కొంచెం జాగ్రత్తగా ఉంటాయి అది కూడా. అంటే ఇందులో నాకు అర్థమైంది ఏంటంటే తర్వాత నేను ఆలోచించాను, అసలు మనం ఇంట్లోకి తెచ్చుకుంటేనే ఇంత బిల్లు అవ్వదు కదా, ఈ 10,000 12,000 ఎందుకు అవుతుంది అసలు అని చెప్తే, ఇంతకీ ఇవన్నీ తెచ్చినాయి పోనీ ఉపయోగిస్తున్నామా అంటే ఉపయోగించట్లేదండి. చూడండి, ఉపయోగించకుండా పక్కన వేస్తున్నాం. ఎందుకని కొనేస్తున్నాం, కొన్న వరకు మాత్రమే. ఎన్ని వేస్టేజ్ అంతా ఎక్కువ వస్తుంది ఇంట్లో. మళ్ళీ ఎన్ని మోయటం మన ఇల్లంతా ఖాళీ ఉండదు, మళ్ళీ ఇవన్నీ ఇల్లు అంతా ఫిల్ అవుతుంది. అప్పుడు ఆలోచించనమాట, ఎప్పుడైనా సరే మనం దేని కొరకు మాత్రమే వెళ్తున్నామో దాని వరకు మాత్రమే ఆలోచించాలి. మనిషి సైకాలజీ చూడండి, ఎప్పుడైనా సరే మీరు దేని వరకు మీరు అది కావాలనుకుంటున్నారో ఏదైనా సరే, మన మాట అయినా మన పర్చేస్ అయినా ఒక మాట ఉందనుకోండి, మీరు దేని గురించి మాట్లాడుతున్నారో అది మాత్రమే మాట్లాడండి, అది మాత్రమే చెయ్యండి. అంతేగాని ఒక్కలేని అన్ని పదట్టుకొచ్చి అది చెబుతున్నాం అనుకో, అక్కడ మన వాల్యూ పోతుంది కదా. అలాగే ఇది కూడా అంతేనండి. మనం దేని గురించి అయితే మనం కొనాలని మనం సూపర్ మార్కెట్కి వెళుతున్నామో దాని వరకు మాత్రమే మనం కొనుగోలు చేయాలి. కాబట్టి మరి ఇక్కడ మీకు టౌన్లో కానీ విలేజ్లో కానీ మరి మన చిన్న చిన్న వ్యాపారస్తులందరూ కూడా మరి మనకి ఏదైనా క్రెడిట్ కావాలన్నా కూడా ఇస్తారు, పైగా వడ్డీ లేకుండా. 1000 రూపాయలైనా 10,000 అయినా మన నమ్మకం బట్టి 50,000 అయినా 1,00,000 రూపాయలు ఇచ్చేవారు కూడా ఉన్నారు మార్కెట్లో. కానీ మనకు సూపర్ మార్కెట్ కూడా 10 రూపాయలు అప్పిస్తాడా? ఇవ్వడు కదా. మళ్ళీ మీరు అందులో వేస్ట్గా ఎన్ని కొంటారు? ఒకటి కాదు, రెండు కాదు, 10 కాదు, ఇలా కొంటూనే ఉంటారు. అంటే మీ యొక్క పాకెట్ మనీ ఏమవుతుందంటే అక్కడే సరిపోతుంది. క్లియర్గా అర్థం చేసుకోండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను చెప్పింది మీరు తప్పు అనుకుంటే మాత్రం ఒక 2 నెలలు మీరు ట్రై చేసి చూడండి. సూపర్ మార్కెట్ వెళ్ళి చూడండి మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, కిరాణా కొట్టుకు వెళ్ళి చూడండి ఎంత ఖర్చు పెడుతున్నారు. మీరు ఆఫర్లు చూడకండి, 10 రూపాయల ఆఫర్ అంటే మనిషి ఆఫర్ ఎందుకు పెడతాడంటే ఒకటి గుర్తుంచుకోండి, మనిషి సైకాలజీని డైవర్ట్ చేయటం కోసం. అది మీకు తెలియదు. అంటే మనిషి సైకాలజీ ఏంటంటే ఒక దాంట్లో 10 రూపాయలు తగ్గిస్తాడండి, ఇంకో దాంట్లో 20 రూపాయలు వేస్తాడు. తెలుసా మీకు ఎవరికన్నా? అంటే రెగ్యులర్గా మనకి తెలిసిన విషయం కందిపప్పు ఎంత అంటే మనకు తెలుసు, లేదా చింతపండు ఎంతో తెలుసు, పందారు ఎంతో కేజీ తెలుసు. కొన్ని తెలియని ఉంటాయి. కొన్ని తెలియని నీటిలో ఏం చేస్తారు రెగ్యులర్గా మీరు మసాలా సరుకులు లేకపోతే వీటిలోనూ యాలకులు అవి రేటు పెరిగిపోయింది అంటాడు, రేటు ఎక్కువ కదా, లేకపోతే కాజు ఉంది అది రేటు పెరిగిపోయింది అంటాడు. తెలియదు కదా మీకు, ఎప్పుడో కానీ కొంటారు కదా అవన్నీ. వాటిలో ఇందులో 10 రూపాయలు వేసి అందులో 100 రూపాయలు వేసేస్తాడు, ఇందులో 10 రూపాయలు తీస్తాడు, అందులో 100 రూపాయలు వేసేస్తాడు. ఇందులో ఇంకోటి ఏంటంటే నిలవ ఉన్న సరుకులు కూడా ఉంటాయి. మళ్ళీ ఇందులో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు, కూరగాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు, 10 రోజులైనా తాజాగా ఉంటాయి. బయట కొట్టుకుని చూడండి, ఒక 24 గంటలు పెట్టి పెట్టి చూడండి, అదేమవుద్ది, మొత్తం దాన్ని బయట బండారం అంతా బయటకు వచ్చేస్తుంది. అందులో తాజాగా మెలమెల మెరుస్తూ ఉంటే సరదాగా ఇప్పుడే కోసుకొచ్చిన కూరగాయలా ఉంటాయి మేడం జనరల్గా. అవి తింటే మన ఆరోగ్యానికి కూడా హానికరం జనరల్గా చెప్పాలంటే. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ఎటువంటి పరిస్థితుల్లో సూపర్ మార్కెట్కి వెళ్ళి కొనాలని మాత్రం ఆలోచించకండి. చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర ఇప్పుడు మీ వారానికి సరిపడే కొనండి, నెలకు సరిపడే ఎవరు కొనమన్నారు మిమ్మల్ని? తెచ్చుకుని ఎవరు స్టోరేజ్ చేయమంటున్నారు? ఏం అవసరం లేదు. వారాన్ని సరదాగా వెళ్ళండి, మార్కెట్కి వెళ్ళినట్టు ఉంటుంది, నాలుగు చూసినట్టు ఉంటుంది, సరదాగాను. సరదాగా అక్కడ ఏదో షార్ట్ ఏదో లేకపోతే ఇడ్లీయో టిఫినో ఏదో చేస్తూ ఉంటాం సరదాగా, అదొక ఆనందం. ఫ్యామిలీతో వెళ్ళండి సరదాగా, ఒక సండేనో ఏదో ఒక రోజు కేటాయించుకుంటూ సరదాగా వెళ్ళి మార్కెట్ చేసుకోండి. చేసుకుంటే మనకి ఏదైతే కావాలో అది మాత్రమే మనం కొనుగోలు చేసి పెట్టుకుంటాం. కాబట్టి మీరు ఒక 10 రూపాయలు ఎక్కువైనా కానీ ఇబ్బంది ఏముంది, మీకు వేస్టేజ్ అనేది రాదు, మీ పాకెట్ మనీ సేఫ్లో ఉంటుంది. ఇది క్లియర్గా 100% నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను. మీరు వెళ్ళి ఏదో మన దగ్గర డబ్బు ఉంది, లేకపోతే స్టోరేజ్ చేయడానికి ఇల్లు ఉంది అని చెప్పి మాత్రం ఇవన్నీ కొన్నారంటే మాత్రం ఇవన్నీ 100% లాస్ అవడానికి మార్గాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మరి manyam PULI చెబుతుంది. ఓకే, thank you అండి. మీకు ఒక చిన్న విషయాన్ని మీకు షేర్ చేయాలని, నా ప్రియమైన వారందరికీ కూడా తెలియజేయాలని నా కలిగింది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you so much all my dears.